బాగుంటాయా అనిపిస్తాయి అన్నాను కదా ఈ సోఫా కవర్స్. నిజంగా నిజంగా చాలా బాగున్నాయి. ఇలా డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి డిజైన్స్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, క్లాసీ కలర్. నేను ఎక్కువగా శారీస్ యూస్ చేస్తా ఉంటాయి ఈ కలర్ ని. ఇవన్నీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఏనండి. ఈ డిజైన్స్ చూసి దివాన్ సెట్స్ కానీ, సోఫా సెట్స్ కానీ, కార్పెట్స్ కానీ, ఫ్లోర్ మ్యాట్స్ కానీ, డోర్ మ్యాట్స్ కానీ, ఇదంతా కూడా ఊల్తో వస్తుంది. 385 రూపీస్. ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫర్నిషింగ్స్ కండి. ఇది అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తాను మీకు. మనకి విజయవాడ ఎంజీ రోడ్ లో పీవీపీ ఉంది కదా, పీవీపీ కి opposite road YV Rao hospital road అంటారు. మీకు పక్కనే పెట్రోల్ బంక్ కూడా ఉంటదండి, పెట్రోల్ బంక్ రోడ్ అన్నమాట. సో ఇక్కడ రమా ఫర్నిషింగ్స్ నుంచి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ రోజు మనం ఈ వీడియోలో sofa covers, floor mats, door mats ఇలా ఇవన్నీ చూద్దామండి. కిచెన్ క్లాతింగ్ కి సంబంధించి అన్నమాట. సో ఈ ఐటమ్స్ అయితే చూడబోతున్నాము. ఇప్పుడు వరకు చూడలేదండి, ఫస్ట్ టైం అయితే ఇన్ని మోడల్స్ నేను చూద్దాము. చాలా బాగున్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. చూసేది సోఫా కవర్స్ అండి. అసలు చూడండి, నేను ఇదే ఇంత బాగుంటాయా అనిపిస్తాయి అన్నాను కదా ఈ సోఫా కవర్స్. నిజంగా ఇవి చాలా అంటే క్లాత్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. కాస్త డిజైన్స్ మాత్రం భలే ఉన్నాయండి. నేను ఎప్పుడు శారీస్ లో మనం ఈ డిజైన్స్ చూస్తాము, సోఫా కవర్స్ లో ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే ఇవి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్, ఇంపోర్టెడ్ అని అందుకే చెప్పాను. స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా క్లాసీ లుక్ వస్తది ఇంట్లో సోఫాస్ కనుక వేసుకుంటే. ఇది వచ్చేసి 10 పీస్ వస్తదండి. మనకి ఇలా ఉంటాయి కదా, పైన 3 కింద 3 వస్తాయి కదా, అండ్ చైర్స్ లో 2 2 వస్తాయి అన్నమాట. 10 పీస్ వస్తుంది. ఇలా ఉంటుంది డిజైన్ అయితే అసలు చాలా బాగా నచ్చింది. కలర్ కూడా బాగుంది. ఇదే కలర్ కాదండి, ఇప్పుడు మనం చూపించేది ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటదండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్. దీనిలో వచ్చేసి కలర్స్ డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 800 రూపీస్, 1800 రూపీస్ పడుతుందండి. 8 కాదు 18, 1800 రూపాయలు పడుతుంది ఇదైతే. కొరియర్ కూడా ఉందండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే మీకు ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ దీనిలో ఇంకొక మోడల్ చూద్దాం. ఇవన్నీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఏనండి. ఈ డిజైన్స్ చూసారు ఎంత డీటెయిల్ గా తెలుస్తున్నాయో. ఇలా వస్తుంది, ఇలా అన్నమాట. ఇప్పుడు మనం చూపించేది 10 సీట్, 10 పీస్ వస్తుంది. ఇంకొకటి 18 కూడా ఉంటదండి, రెండు ఉంటాయి, 10 18. ఇదైతే 10 చూపిస్తున్నాను. మీకు డీటెయిల్ గా అడగండి, మీకు 18 కావాలి అనుకుంటే అది చూపించమని అడగండి. వాటిలో కూడా మోడల్స్ మీకు షేర్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంది చూడండి, మొత్తం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత స్మూత్ ఉందో ఇదైతే. మీరు విజిట్ చేస్తే చూడండి, చక్కగా మీకు తెలుస్తుంది. ఇది కాస్ట్ వచ్చి 2450 రూపీస్ అండి. అంటే ఫ్యాబ్రిక్ ని బట్టి ఖచ్చితంగా ఈ కాస్ట్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం.
ఇది కూడా ఇది ఒక డిజైన్. మనకి అంటే వాళ్ళకున్న కలర్ ని బట్టి, మన సోఫాస్ కలర్ ని బట్టి మనం ఇవి తీసుకుంటే బాగుంటాయండి. ఇది కూడా ఇంపోర్టెడ్ వస్తుంది. కలర్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైనా డస్ట్ అంటినా కనిపించకుండా ఉంటది అనమాట. అసలు భలే ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. నేను కనిపించినవన్నీ కాస్ట్ చెప్తాను మీకు. ఏదైనా తెలియకపోతే మీరు అడగండి, నేను చెప్పకపోతే డీటెయిల్ గా అడగండి. ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కాల్ చేసినా చెప్తారు. ఇది 1650 అండి, 1650 రూపీస్. ఇది 10 పీస్ వస్తుంది, set of 10 piece. Okay, next వచ్చేసి మనం ఇందాక చూసిన దానిలోనే ఇది ఒక కలరు, నేను ఇది ఓపెన్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ దానిలోనే ఇది ఇంకొక కలర్, ఇది బ్లూ షేడ్ వస్తుంది. ఇందాక చూసింది గ్రే షేడ్ వస్తుంది. అసలు ఇదిగోండి, ఇదైతే ఇంకా బాగుంది చూడండి. దేనికి అదే అండి పీసెస్. ఇవి లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి లైట్ కలర్స్ బాగుంటాయి కాబట్టి నాకు బాగుంది బాగుంది అంటున్నా. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు డార్క్ కలర్స్ తీసుకోండి. డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అసలు నేను ఇలా పట్టుకుంటే స్మూత్ అండి, ఎంత స్మూత్ గా ఉందో. ఇది కాస్ట్ ఎంత అంటే ఇది బాగుంది, ఇక్కడ చూద్దాం. 1800 అండి, 1800 రూపాయలు. 10 పీస్ సెట్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోని ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇవి డబుల్ షేడ్ అన్నమాట, ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది వచ్చేసి ఇట్లా 3 కలర్స్ వచ్చాయి కదా, ఇది డిజైన్. నెక్స్ట్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇవన్నీ కూడా సోఫా కవర్స్ ఏనండి. దీనిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. క్లాత్స్ నిజంగా చాలా బాగున్నాయి. ఇలా డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి డిజైన్స్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా 1800 అండి, 1800 రూపాయలు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ ఎంత పడుతుందంటే ఇది వెయిట్ ని బట్టి, అలాగే మీరున్న లెంత్ ని బట్టి, అంటే మీరు ఏ ప్లేస్ లో ఉన్నారు అని కొరియర్ చార్జెస్ దాని మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, లైట్ కలరు పిస్తా గ్రీన్, ఇది కూడా బాగుంది. ఇట్లా వస్తుందండి, స్మూత్ ఫ్యాబ్రిక్. శారీస్ లో డిజైన్స్ చూసినట్టు ఉందండి ఇవి చూస్తుంటే. సో ఇవే కాదండి, ఇంకా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. నేను ఇవి కొన్ని మాత్రమే చూపించాను, 10 సీట్ చూపించాను, 10 పీస్. మీకు ఇందులో 18 పీస్ కావాలంటే 18 పీస్ కూడా వస్తాయి. డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి. ఇదే డిజైన్ మళ్ళీ 18 పీస్ లో కావాలంటే ఉండకపోవచ్చు. ఏమి ఉన్నాయి అనేది ఒకసారి పిక్స్ షేర్ చేయమన్నా చేస్తారు. ఇప్పుడైతే మనము కార్పెట్స్ చూస్తున్నామండి. ఫస్ట్ టైం నేను ఇలాంటి కార్పెట్స్ చూడడం. ఎక్కువ డిజైన్స్ వచ్చి అట్లా ఉంటాయి కదా, మ్యాట్ లాగా అట్లా వస్తాయి కదా. ఇదైతే క్లాతింగ్ అండి, ఇంపోర్టెడ్. ఇది కూడా క్లాత్ తో వచ్చింది. చక్కగా వాష్ చేసేసుకొని వేసుకోవచ్చు. అసలు రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు అండి. ఎంత బాగుందంటే ఇది ఇలాగా బ్లాక్ ఇప్పుడు మనం చూపించేది అసలు చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది, చాలా వెయిట్ కూడా ఉందండి, కార్పెట్ కదా. ఇది కాస్ట్ వచ్చి మనకి 1250 రూపీస్ పడుతుందండి, 1250 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మీరు తెప్పించుకోవాలంటే. 4 into 6 అండి, ఇది 4 ఫీట్ 6 ఫీట్ ఉంటది అనమాట.
4x6 వస్తుంది. అసలు బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మీకు ఇలా అంటే చూపిస్తాను ఉండండి. దీనిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది ఇలాగ. అది బ్లాక్, ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అట్లా వస్తుంది, బ్రౌన్. నెక్స్ట్ దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, క్లాసీ కలర్. నేను ఎక్కువగా శారీస్ యూస్ చేస్తా ఉంటాయి ఈ కలర్ ని. భలే ఉన్నాయి అసలు ఫ్యాబ్రిక్స్ అయితే. ఇవి కూడా సేమ్ కాస్ట్ 1250 రూపాయలే ఉంది. దీనిలో డైమండ్ షేప్ వచ్చింది చూడండి, వైట్, చాలా బాగుంది. ఇది కూడా ఇంపోర్టెడ్ అండి, మొత్తం ఫ్యాబ్రిక్స్ అన్ని ఇంపోర్టెడే. ఎక్కువగా మనం చూస్తామని చెప్పాను కదా, ఎక్కువ చూసేది ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఇవి కూడా ఉన్నాయండి, ఇవి కావాలన్నా ఇవి కూడా తీసుకోవచ్చు. ఇదిగో అబ్బా భలే ఉంది, ఇది కూడా స్మూత్ ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుంది కార్పెట్. ఇదిగోండి డిజైన్ అయితే అసలు చాలా బాగుంది. ఇది చాలా స్మూత్ గా ఉందండి. ఇది కూడా అదేంటంటే క్లాత్ టైప్ లో ఉంది, ఇదేంటంటే బ్యాక్ వచ్చి ఇట్లా స్టిఫ్ గా ఉండడానికి, జారకుండా ఇది కూడా జారదు. ఇది ఒక రకం, ఇది ఒక రకం అన్నమాట. ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, అలా అంటే అలా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది ఎంత పడుతుంది? ఇది కాస్ట్ వచ్చి మనకి 1600 పడుతుందండి. ఇది 5x7 వస్తుంది. సో ఇలాగ వీటిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవి కూడా అంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి, షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది కదా వెయిట్. వీటిలో ఇంకొకటి చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ మనం ఆల్రెడీ వేసాము, అంటే టేబుల్ మీద వేసాం కదా, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, మనం కార్పెట్ లా యూస్ చేసుకోవచ్చు. ఇదంటే క్లాత్ వచ్చింది కాబట్టి చూడండి, ఇలా అంటే ఒక కలర్ వస్తుంది, ఇలా అంటే ఒక కలర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ గా ఉందండి. ఇట్లా ఇది డార్క్ వచ్చింది, ఇలా అంటే లైట్ వస్తుంది. ఇలాగా చాలా డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా 1800 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇవి కార్పెట్స్ లో ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి గ్రే కలర్, ఇలా చూపిద్దాంలే మొత్తం తీయలేము. ఇది వచ్చి grey colour. Next orange colour కావాలంటే ఆరెంజ్. ఇవైతే మనకి 1975 అండి. ఇది ఒక అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. 1975 రూపీస్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా. ఇట్లా వస్తుంది డిజైన్. షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి కార్పెట్స్ లో. ఇది కూడా స్మూత్ ఉందండి, కింద వచ్చి మనకి ఫ్లోర్ కి స్టిక్ అయ్యేలా ఉంటది, జారిపోకుండా. పైన వచ్చేసి ఇలా ఉంటదండి. డిజైన్స్ అయితే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ అన్నమాట. ఇప్పుడైతే మనము ఫ్లోర్ మ్యాట్స్ చూస్తున్నామండి. ఇవి అసలు ఎంత స్మూత్ గా ఉందో చూడండి. వీటిలో ఏంటంటే మనకి కలర్స్ ఉంటాయి, ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఫ్లోర్ కి స్టిక్ అయ్యేలాగా జారిపోకుండా ఉంటుంది. మనం ఏంటంటే డోర్ ముందు లేకపోతే బాత్రూమ్స్ దగ్గర అట్లా వేసుకోవడానికి బాగుంటాయి డోర్ మ్యాట్స్, ఫ్లోర్ మ్యాట్స్. ఇది వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కిచెన్ దగ్గర ఎక్కువ యూస్ చేస్తా ఉంటారు, కిచెన్ దగ్గర కాళ్ళ దగ్గర వేసుకుంటుంటారు కదా. ఇది కూడా ఉన్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, నేను మోడల్ ఒక్కటే చూపిస్తున్నాను. కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒకటి దానిలోనే ఇది కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది. ఇది కార్పెట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే కిచెన్ లోకి ఎక్కువ యూజ్ అవుతుందండి. ఇలా మన ఇష్టం, మనం ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 600 రూపీస్ పడుతుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది టీపాయ్ దగ్గర కార్పెట్ లాగా యూజ్ చేయొచ్చు, లేకపోతే పూజ జరిగేటప్పుడు పూజ దగ్గర కూర్చుంటారు కదా, అట్లా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. అదే ఇంకా మనం ఉపయోగించే దాన్ని బట్టి వస్తుంది. ఇది కాస్ట్ వచ్చి 425 రూపీస్, 425 రూపాయలే. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి ఫ్లోర్ మ్యాట్స్ అండి. ఇలాగా స్మూత్ అండి ఫ్యాబ్రిక్స్ అయితే మొత్తము చాలా బాగున్నాయి. ఇది కాస్ట్ అయితే 225 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి, బ్యాక్ ఇట్లా మనకి స్టిక్ అయ్యే విధంగా వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చి స్మూత్ అండి, ఇలా వస్తుంది. ఇదెంత అంటే 650 రూపీస్ అండి. ఇలాగా 650 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటాము, డైలీ వాడుతూ ఉంటారు ఎక్కువ. ఇది వచ్చేసి 400 రూపీస్ అండి. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా ఉన్నాయండి 125 రూపీస్ లో. ఇవైతే ఇంకా number of models, 3D designs అట్లా చాలా ఉంటాయి వీటిలో అయితే. అండ్ నెక్స్ట్ ఇంకా డిజైన్స్ కావాలంటే ఇదిగోండి 180 రూపీస్ లోనే చూడండి, బబుల్స్ బబుల్స్ లాగా భలే ఉంది డిఫరెంట్ గా. వీటిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. 180 rupees only. And next ఇదిగోండి కాటన్ టైప్ లో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది ఇంకా పెద్దగా వస్తుందండి, ఇట్లా వస్తుంది. కిచెన్ దగ్గర కాళ్ళ కింద వేసుకోవచ్చు. ఇలా లెంత్ ఉన్నాయి అయితే 180 రూపీస్ లోనే వస్తుంది. ఇది కూడా ఇట్లా వస్తుంది కాటన్ లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి. ఇది కూడా పూజ దగ్గర యూస్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి టీపాయ్ దగ్గర అట్లా వేసుకోవచ్చు. 100 రూపీస్ లోనే ఉందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. Only 100 rupees. And next ఇది కూడా చిన్నది, ఇది వచ్చేసి 200 రూపీస్ అండి. ఇలా డిజైన్ వచ్చింది. ఇలా డిఫరెంట్ మోడల్స్ కలర్స్ అయితే మనకి చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కిడ్స్ బెడ్రూమ్ లో వేయడానికి కూడా ఇదిగోండి ఇలా యూస్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్ వచ్చింది, 350 రూపీస్ అండి. వీటిలో కూడా మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ మీద కనమాట. చాలా బాగున్నాయండి. సిల్వర్ కలర్ వచ్చింది, 325 రూపీస్ పడుతుంది. దీనిలో గోల్డ్ కూడా ఉన్నాయి. ఇలా గోల్డ్ వస్తాయి. ఈ గోల్డ్ లో ఇంకా మనకి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఏదైనా మనం ఇప్పుడు చూపిస్తున్నది ఓన్లీ 325 రూపీస్. నెక్స్ట్ వీటిలో ఇంకా డిజైన్స్ కావాలంటే ఇలా కూడా చూడొచ్చండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అసలు. సిల్వర్ అయితే చాలా బాగున్నాయి, గోల్డ్ కూడా బాగున్నాయి. బ్లాక్ మీద కాబట్టి మనకి సిల్వర్ అంటే మీ డైనింగ్ టేబుల్ ఏ కలర్ ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం డిజైన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా మీకు మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఇందులో అయితే చాలా పీసెస్ ఉన్నాయి. ఏదైనా 325 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ ఇవేంటంటే సింగిల్ ప్రైస్ కాదండి నేను చెప్పింది, సెట్ వస్తాయి, సెట్ ఆఫ్ 6 వస్తాయి.
6 కలిపి 325 రూపీస్ అన్నమాట. ఒక్కొక్కటి కాదు, మోడల్స్ అయితే ఒక్కొక్కటి చూపించాను. ఇట్లా మీకు సెట్ సెట్ వస్తుంది అనమాట. ఇదంతా 6 పీసెస్ కలిపి ఒక సెట్ ఉంటుంది. 325 rupees only. ఏ మోడల్ అయినా తీసుకోండి, 6 పీసెస్ 325. ఇప్పుడు మనం ఏదైతే చూసామో రౌండ్ షేప్ లో గోల్డ్ అండ్ సిల్వర్ లో డైనింగ్ ప్లేస్ మ్యాట్స్, ఇవి కూడా అవేనండి. ఇవైతే ఇలా వస్తాయి అన్నమాట. ఇలా మనకి స్క్వేర్ షేప్ లో వస్తాయి. ఇవి కూడా 6 పీస్ వస్తాయండి. 6 పీస్ కలిపి 225 రూపీస్, 225 రూపాయలకి వస్తాయి. ఇవి 6 పీస్ వస్తాయి అన్నమాట. వీటిలో మనకి ఇంకా డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అది కూడా 225. ఇది వచ్చేసి ఇది ఇలాగా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చి 150 రూపీస్ ఓన్లీ అండి. 6 పీస్ వస్తాయి, 120 రూపీ, 150 రూపీస్. అలాగే ఇది వచ్చేసి dining table mat, dining table cover అన్నమాట. పైన కవర్ వస్తుంది కదా, ఇది వచ్చి రౌండ్. ఇది ఒకసారి పట్టుకోండి మేడం. ఇలా అండి, రౌండ్ వస్తుంది షేప్. డైనింగ్ టేబుల్ మీద కవర్ అన్నమాట. ఇది ఎంత పడుతుంది? 320 రూపీస్ అండి. మనకు టేబుల్ ఏదైనా మంచి డిజైన్ ఉంటే చక్కగా కనిపిస్తుంది అండి నీట్ గా. ఇది 320 రూపీస్ పడుతుంది. మనకి స్క్వేర్ షేప్ లో కూడా ఉంటది. ఇది స్క్వేర్ షేప్ వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుందండి. బాల్స్ డిజైన్ వచ్చింది దీని మీద, ఇలా వస్తుంది. ఇది కాస్ట్ ఎంత పడుతుంది అంటే మనకి ఇక్కడ ఉందా, 225 రూపీస్, 225 రూపాయలు. పెద్దదండి, ఇలా వస్తుంది పెద్దదే, ఇలాగా స్క్వేర్ షేప్ లో 225 రూపీస్, 225 రూపాయలకి వస్తుంది. ఇలా ఇంకా ఇవే కాదండి, నేను ఒకటి రెండు పీస్లే చూపిస్తున్నాను వీడియోలో. మన కలెక్షన్ అయితే చాలా ఉంటది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అయితే తీసుకోవచ్చు. ఇలా ఇప్పుడు నేను చూపించింది ఇది ఒక మోడలే కదా, దీనిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో కూడా మనం కార్పెట్స్ చూపించాము. నా బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ కూడా కొన్ని ఇక్కడ చూడొచ్చు. కార్పెట్స్ లోని ఇవన్నీ డిజైన్స్ అండి, మోడల్స్. మనకి ప్రతిదీ అసలు ఏది చూపించినా ఏది తీసినా మంచి లుక్ అయితే ఉంటాయి. అండ్ మనకి క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటది. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇంకొకటి చూద్దాం. ఇది కలర్ చూసారా, మంచి క్లాసీ కలర్ అండి, ఇలా ఉంటది. ఇది వచ్చి 450 రూపీస్. ఇది టేబుల్ కవర్ ఏనండి. ఇప్పుడు మనం టేబుల్ కవర్ చూసాం కదా, ఇది కవర్ చూసాము. ఇది వచ్చి క్లాతింగ్ లో వచ్చింది అనమాట. ఇలాగ టేబుల్ కవర్ సైజ్ ని బట్టి కూడా వస్తాయండి మనకి. చిన్న సైజ్ కావాలన్నా పెద్ద సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కొరియర్ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది చూడండి డిఫరెంట్ గా, ఇదేంటంటే ఫ్రిడ్జ్ కవర్ ఊల్తో వస్తుంది. ఒకప్పుడు మనము ఊల్తో జడకి ఫ్లవర్స్ అవి అల్లుకునే వాళ్ళము, స్వెటర్స్ అలా అల్లుకునే వాళ్ళము. ఇప్పుడు వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్స్ వచ్చాయండి. ఇక్కడ పాకెట్స్ కూడా వచ్చాయి, 3 పాకెట్స్ ఉంటాయి ఇటు సైడ్ అటు సైడ్ కూడా. ఇది కాస్ట్ 385 రూపీస్ అండి, 385 రూపాయలు పడుతుంది. ఇది కూడా అంతే సేమ్, దీనిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట.
ఇట్లా వస్తాయి. ఇంకా ఉన్నాయండి కలర్స్, ఇంకా ఉన్నాయి డిజైన్స్, ఇంకా ఉన్నాయి. ఇదంతా కూడా ఊల్తో వస్తుంది. 385 రూపీస్. డైనింగ్ టేబుల్ మ్యాట్స్ లో ఇంకా కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవి స్క్వేర్ టైప్ అయితే వస్తాయి. ఇక్కడ మనకి చూడొచ్చు లుక్ డైనింగ్ టేబుల్ మీదకి. ఇలా డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిజైన్. 225 రూపీస్ ఇదైతే. ఇదో డిఫరెంట్ గా ఉంది, ఒకసారి చూద్దాం. ఇది వచ్చి ఈ సైజు ఇలా ఉంది, చిన్న సైజు వస్తుంది డైనింగ్ టేబుల్ మీదకి, చిన్న టేబుల్ మీదకి ఇట్లా అన్నమాట. ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. బాగున్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి. కింద సైజ్ చూసారా, బార్డర్ టైప్ లో కూడా వచ్చింది. దీనిలోనే ఇది వైట్ అన్నమాట. కొన్ని ఇది ఒక టైప్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇవి కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి. ఇదిగోండి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. 175 రూపీస్ ఇది. ఇది 100 రూపీస్ లోనే ఉంది. అండ్ ఇది కూడా బాగుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే మనకి 225 రూపీస్ లోనే ఉంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి షాల్వాస్ అండి. ఇది మనకి 2 మీటర్స్ వస్తుంది, ఇలా వస్తుంది. ఎవరికైనా సన్మానం చేసినప్పుడు అలాగా కప్పడానికి అవి బాగుంటాయి. పట్టు స్టైల్లో ఉంటది. వీటిలో ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయి. ఇదండి పింక్, రెడ్, ఇంకా ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కాస్ట్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది. కాస్ట్ 140 రూపీస్ లో ఉన్నాయండి. కొంచెం సైజ్ అయితే ఇవి చిన్నగా ఉంటాయి. ఈ సైజ్ చూపించాం కదా, ఈ సైజ్ అయితే ఉంటాయి ఇట్లా అన్నమాట. ఇదిగోండి, ఈ సైజ్ అయితే వస్తుంది. 140 రూపీస్ లో ఉన్నాయి. వీటితో పాటు మనకి ఇంకా పెద్దవి కూడా ఉన్నాయండి. పెద్దవి వచ్చేసి 250 రూపీస్, 275 రూపీస్. ఇవేంటంటే కొంచెం పెద్దవాళ్ళు ఇప్పుడు చలికాలం కాబట్టి బయటకు అలా కప్పెళ్ళడానికి కూడా ఇవి బాగుంటాయి. ఇదిగోండి, ఈ సైజ్ అయితే వస్తుంది. 275 రూపీస్ అండి ఇది. దీనిలో 250 రూపీస్ లో కూడా ఉన్నాయి. ఇది 275. ఇలా కలర్ ని బట్టి డిజైన్ ని బట్టి మనకి కాస్ట్ ఉంటుంది. ఇవి పెద్ద సైజ్ వస్తాయండి ఇట్లా 275 రూపీస్ లో. ఇంకా కాస్ట్ 300 లో కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. ఇట్లా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇవి డిజైన్స్. ఇదిగోండి డిజైన్స్ చూడండి ఇలా అన్నమాట. నెక్స్ట్ డిజైన్స్ కలర్స్ చూపిస్తున్నాను. ఇలా కూడా ఉన్నాయి, మెరూన్, రెడ్, ఇలా చలికి బాగా ఆగుతాయండి. ఇది వచ్చి కాస్ట్ మనకి 300 రూపీస్ ఇట్లా వస్తుంది.
ఇదిగోండి, ఇలా లైట్ కలర్స్ కావాలన్న వాళ్ళు లైట్ కలర్స్ తీసుకోవచ్చు, డార్క్ కలర్స్ కావాలన్న వాళ్ళు డార్క్ కలర్స్ తీసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, కొన్ని చూపించాను. ఇది 300 పడుతుంది. ఇవి 275 అట్లా 250, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. సోఫా సెట్ మనము ఇంపోర్టెడ్ క్లాత్ లో చూసాం కదండి, ఇలా కూడా ఉంటది మనకి. ఇది ఏంటంటే క్లాత్ తో వస్తుంది ఇలా అన్నమాట డిజైన్స్. వీటిలో మనకి ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో వస్తాయి. ఇది black and maroon, cream and maroon, ఇట్లా గ్రే కలర్స్, ఇట్లా ఇవి chocolate colours, grey colours, maroon, ఇట్లా కలర్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి. పైన చూడొచ్చు బ్లూ, గ్రే, క్రీమ్, గోల్డ్, ఇలా మనకి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ కోసం దివాన్ సెట్స్ కానీ, సోఫా సెట్స్ కానీ, కార్పెట్స్ కానీ, ఫ్లోర్ మ్యాట్స్ కానీ, డోర్ మ్యాట్స్ కానీ ఇవన్నీ కావాలి అనుకుంటే రమ ఫర్నిషింగ్స్ అయితే విజిట్ చేయండి.